దీనిని కుసుపు జాళ్ళు అంటారండి. చూడండి ఎంత బాగుందో, లైన్గా మూడు జాళ్ళు వస్తాయండి. మూడు జాళ్ళు వచ్చి కిందనే చిన్న మువ్వలా వస్తాయన్నమాట. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. కాకపోతే ఇది వెయిట్ వచ్చేసి మనకి హండ్రెడ్ గ్రామ్స్ అలా వస్తాయండి. వెయిట్ అనేది కనుక పక్కన పెట్టినట్లయితే చాలా బాగుంటుంది ఇది. దీన్ని కుసుబు పట్టీలు అంటారండి. అలాగే నెక్స్ట్ మనం చూసినట్లయితే దీనిని వర్షం పట్టీలని, త్రిష పట్టీలని అంటారండి. ఎందుకు వర్షం పట్టీలు ఈ పట్టీలు అంటారంటే, చూడండి మీకు తిన్నగా జాళ్ళు వచ్చి కిందన చిన్న మొవ్వ వచ్చింది, అందుకు వర్షం పట్టీలు అంటారండి. వర్షం ఎలా అయితే తిన్న పడుతుందో అలాగే. దీనిని కూడా కుష్బూ జాళ్ళు అంటారండి. ఫస్ట్ది మీకు మూడు జాళ్ళు అయితే ఇది చూడండి జాలు మీద జాలు, జాలు మీద జాళ్ళు అలా లైన్గా వస్తుందండి. మీకు జాళ్ళు ఎప్పుడైనా చిన్న చిన్న మోడల్ మారుతూ ఉంటాయి. అలాగే మనం నెక్స్ట్ చూసినట్లయితే ఈ డిజైన్ వచ్చేసి దీన్ని కూడా కుష్బూ పట్టీలు అంటారు. బట్ ఏంటంటే మూడు జాళ్ళు వచ్చి మధ్యలో మొవ్వ వచ్చింది చూడండి, చిన్న చిన్న మొవ్వలా వచ్చింది అనమాట. సో దానివల్ల లుక్ అనేది బాగుంటుంది. ఇంతవరకు మీరు చూసినవి ఖుష్బూ పట్టీలు కదా. ఇప్పుడు మీకు ఇది ఇప్పుడు మీకు కనబడుతుంది, దీనిని కుదియం జాలు అంటారండి. మీకు సన్నగా ఏదైతే పైన వస్తుందో కింద జాలు వస్తుందో దాన్ని కుదియం జాలు అని అంటారు. కుదియం జో వర్షం పట్టీలని, కుదియం జాలు అని అలా అంటారు. ఇంకొకటి చూడండి ఆ కింద నుండి అది ఇప్పుడు నేను పట్టుకున్నది మీరు చూసినట్లయితే రెగ్యులర్గా వాడుకోవడానికి చాలా బాగుంటుందండి. మీకు చూడండి చిన్న డ్రాప్స్ అలా వచ్చి అలా హార్ట్ సింబల్ టైప్లో వచ్చి సింపుల్గా నీట్గా రెగ్యులర్గా వాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, ఇది కూడా రెగ్యులర్ యూజ్కి చాలా బాగుంటుంది. ఫస్ట్ది ఒక డ్రాప్ వస్తే రెండేసి డ్రాప్లు అలా వస్తాయి, హార్ట్ సింబల్స్ అని అలా వస్తుంటాయి. ఇది కూడా రెగ్యులర్ యూజ్. మీకు అక్కడ చూసినట్లయితే షేప్స్ మారుతూ ఉంటాయండి. హార్ట్ సింబల్ అని, ఎగ్ సింబల్ అని అలా చిన్న చిన్న సింబల్ అనేది మారుతూ ఉంటుంది. ఇది చిన్నపిల్లల పట్టీలండి. కాకపోతే వర్షం దీన్ని సావిత్రి పట్టీలు అంటారండి, సావిత్రి జాలు పట్టీలు అంటారండి. పెద్దవాళ్ళకు కూడా ఉంటాయి సేమ్ ఇదే మోడల్, సావిత్రి పట్టీలు అంటారు. పట్టీల్లో ప్రజెంట్ ఇది ఫేమస్ అండి సావిత్రి మోడల్ అనేది. మీకు జాలు మీద మధ్యలో మువ్వ వస్తుంది, కింద చిన్న డ్రాప్లా వస్తుంది.
చిన్నపిల్లల మువ్వలండి, చాలా సౌండ్ వచ్చి భలే ఉంటాయి ఇవి. ప్రతి ఒక్కరికి కూడా స్టార్టింగ్లో పుట్టే పాపకి ఎవరికైనా సరే ఈ మువ్వలదే స్టార్టింగ్ వాడతారండి. మొత్తం మువ్వలు వస్తాయి, పట్టి మొత్తం కూడా మువ్వలే వస్తాయి, సౌండ్ వస్తాయి. మీకు అక్కడక్కడ మువ్వ వస్తుంది, మధ్యలో డిజైన్ అనేది మారుతుంది, చిన్న డ్రాప్స్లా వచ్చి వస్తాయి. ఇది చిన్నపిల్లల పట్టి వెడల్పు వస్తుంది చూడండి, మువ్వలు వచ్చి వెడల్పు వస్తాయి, కొద్ది స్ట్రా స్ట్రాంగ్ వస్తుందండి ఇది. ఇది ఖుష్బు పట్టీలండి, పెద్దవాళ్ళు ఎవరికైనా సరే బాగుంటుంది. ఖుష్బు పట్టీలు అంటారు, జాళ్ళు లేకుండా. ఇది మళ్ళీ చిన్నపిల్లల పట్టీలు వస్తాయి, మువ్వలు వస్తాయి. ఇది చిన్నపిల్లల పట్టి మువ్వలు అండ్ చిన్న చిన్న డిజైన్ మారుతూ ఉంటాయండి. దీన్ని అంతా కుదియం అంటారు. ఇలా సన్నంగా వచ్చే వాటిని కుదియం అంటారు అనమాట. వెడల్పుగా వచ్చేదాన్ని ఖుష్బు అంటారండి. రెండే రెండు పేర్లు ఉంటాయి, దాన్ని కొద్ది కొద్ది మారుతుంటాయి. ఈ ఇప్పుడు మీకు ఇది చూడండి, అది కోడిగుడ్డు ఆకారంలో వచ్చి చిన్న షేప్లో వచ్చి చిన్నపిల్లల పట్టీలు వస్తాయి. దీనిని పెద్దవాళ్ళకి సూపర్ అండి. పెద్దవాళ్ళు ఎవరైనా ఏజ్డ్ పర్సన్స్కి అది కర్ర చేత అంటారన్నమాట. ఎన్ని సంవత్సరాలు వాడిని ఇది కూడా కర్ర చేత. ఈ కర్ర చేత ఎన్ని సంవత్సరాలు వాడినా చెక్కు చెదరదండి. ఎన్ని సంవత్సరాలు వాడినా వాడి వాడి బోరు కట్టి మార్చాలి తప్ప అది ఏమి అవ్వదు. ఇదిగోండి ఈ బంచ్ మొత్తం అంతా కూడా కర్ర చేతనండి. కర్ర అని అంటే దాని అర్థం ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట, ప్లెయిన్గా, ఇంకా డిజైన్స్ ఇవ్వలే. ఈ ఖుష్బు అండి, ఇది చూడండి జాళ్ళు ఉండవు, అందుకే ఓన్లీ ఖుష్బు అని అనమాట. జాలు ఉంటే ఖుష్బు జాళ్ళు అంటారు, ఖుష్బు అనమాట. ఈ బంచ్ మొత్తం ఖుష్బు పట్టీలు అంటారు. ఒక చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే ఇది రెగ్యులర్ యూజ్కి బాగుంటుందండి. ఇది రౌండ్గా వచ్చి మధ్యలో మువ్వ వస్తుంది. ఈ చిన్న చిన్న మువ్వలు అనేవి ఊడవండి, అంటే బయటికి రావడం కానీ వాడు వాడుకలో ఇవి చిన్న చిన్న మువ్వలు ఉన్నాయి కదా వచ్చేస్తాయి అని అనుకుంటారు చాలామంది, కానీ ఊడవండి. ఈ బంచ్ అంతా కూడా రెగ్యులర్ యూజ్ బంచ్ ఇదంతా ఇంత మీకు చూపించాను కదా ఆ మోడల్స్ ఇవన్నీ చిన్న చిన్న మారుతుంటే ఇదంతా బంచ్, ఇదంతా ఎన్ని మోడల్స్ చిన్న చిన్న అలా బంచ్లా ఉంటాయి అన్నమాట. ఆ
మీరు ఎంతవరకు చూసే ఈ పట్టీల మోడల్స్ అన్నీ రెగ్యులర్గా వాడుకోవడానికి చాలా బాగుంటాయండి. అలాగే సన్నంగా ఉండే కలకత్తా మోడల్స్ అంటారు, అవి చాలా బాగుంటాయి. కాకపోతే రెగ్యులర్ యూజ్ అనేది చేసుకోవచ్చు, బట్ ఏంటంటే స్ట్రాంగ్ అనేది ఉండదు. మీకు ఆ మోడల్స్ కూడా మీకు వీడియో అనేది తీయాలనుకుంటున్నాను. మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకేమైనా మోడల్స్ కావాలన్నా, సిల్వరే కాదు వెండే కాదు బంగారం ఏదైనా డిజైన్స్ కావాలన్నా కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.